కలెక్టర్ కార్యాలయం ఎదుట చేపట్టిన ధర్నా కార్యక్రమంలో జిల్లాలోని మిర్చి రైతులు పాల్గొని తమ నిరసనను తెలిపారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు పమిడి వెంకట్రావు మాట్లాడుతూ ఈ ఏడాది రైతులకు దిగుబడి తక్కువ రావడం, ఖర్చు అధికమవడంతో మిర్చి రైతుల పరిస్థితి దయనీయ స్థితిలో ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. గత సంవత్సరం పండించిన మిర్చిని కొనుగోలు చేయలేని పరిస్థితుల్లో రైతులు మిర్చి యార్డుల్లోనే ఉంచవలసిన పరిస్థితి ఏర్పడిందని గుర్తు చేశారు. ఈ ఏడాది కూడా రైతులకు గిట్టుబాటు ధర కల్పించలేకపోతే మిర్చి రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడుతుందని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మిర్చి రైతులను ఆదుకుంటామని, 11,000 కనీస మద్దతు ధర ప్రకటిస్తున్నామని చెప్పడాన్ని మిర్చి రైతులు ఖండించారు. ప్రభుత్వం ప్రకటించిన 11,000 ధర మిర్చి రైతులకు ఏ విధంగా సరిపోతుందని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. మిర్చి రైతులకు వేసిన పంటకు ఎకరానికి 2 లక్షల రూపాయల ఖర్చు అయిందని, ఆ ఖర్చులు రావాలంటే కనీసం 25,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మిర్చి రైతులను ఆదుకోని పక్షంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో తమ ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు జయంతిబాబు, అబ్బూరి వెంకటేశ్వర్లతో పాటు పలువురు మిర్చి రైతులు పాల్గొన్నారు.
25,000 రూపాయలు. ప్రస్తుతం మిర్చి రైతులు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఈ సంవత్సరం చీడలు ఎక్కువైనాయి, తర్వాత దిగుబడులు తగ్గిపోయినాయి. చాలా ఇబ్బందులతోటి ఖర్చులేమో చాలా ఇప్పటికిప్పుడుగా పెరిగిపోయినాయి. పెస్టిసైడ్స్ అంటే మందులు కొట్టడానికే దాదాపు 1,00,000 రూపాయల దాకా ఖర్చు పెడుతున్నారు, పెట్టారు. ఇప్పటి ఇవాళ దిగుబడులు ఇవన్నీ చూసుకున్నప్పుడు 25,000 రూపాయలు క్వింటా రేటుకి కొనుగోలు చేస్తే తప్ప రైతులు నిలబడలేరు, వాళ్ళ అప్పులు పోయి నిలబడలేరు. లేకపోతే ఇప్పటికే మిర్చి రైతులు గతంలోనూ ఆత్మహత్యలు చేసుకున్నారు, ఇప్పుడు ఈ సంవత్సరం ఇంకా పెరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి దారుణ పరిస్థితులు ఏర్పడిన నేపథ్యంలో వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని ఆ నిర్ణయించిన రేటుతో సంబంధం లేకుండా క్వింటా 25,000 రూపాయలకి ప్రభుత్వం కొనుగోలు చేస్తే తప్ప రైతాంగం ఆదుకోలేరు. ఆ విధంగా చేయాలని చెప్పి మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
మిర్చి పంటను కనుక పరిశీలన చేసినట్లయితే పెరిగినటువంటి పురుగు మందుల ఖర్చు, అట్లాగే వాతావరణంలో వచ్చినటువంటి మార్పులు, వీటన్నిటినీ చూస్తే ఎకరాకి 2 నుంచి 3 లక్షల రూపాయల దాకా కొన్ని ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టడం అనేటువంటి జరిగింది. దిగుబడులు చూసినట్టయితే 5 నుంచి 10 క్వింటాలు, మెజారిటీగా 5 నుంచి 10 క్వింటాలు దిగుబడి వచ్చేటువంటి పరిస్థితి. గత సంవత్సరం పండించిన పంట సగం మందికి పైగా అమ్ముకోలేదు. ఆ పంట ఇప్పటికీ కోల్డ్ స్టోరేజీలోనే నిలవ ఉంది.
ఈ సంవత్సరం చూసినట్టయితే 12-13 వేల రూపాయలకి కింటా కొంటా ఉన్నారు. ఈ 12-13 వేల రూపాయలు కింటా కొనేటువంటి పరిస్థితుల్లో ఎకరానికి నికరంగా 1,00,000 నుంచి 1.5 లక్షల రూపాయల దాకా నష్టం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. గత సంవత్సరం పంట అమ్ముడు ప్రభుత్వం ధర నిర్ణయించిన తర్వాత అది 12,000కు దిగొచ్చింది. వ్యాపారస్తులు చెప్తా ఉన్నారు, ప్రభుత్వమే 11,781 నిర్ణయించింది, మేము 1,200 కొంటున్నాం, ఇంకా 220 రూపాయలు మీకు అదనంగా ఇస్తున్నామని చెప్పి ఈ రోజు వ్యాపారులు చెప్తా ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధర వ్యాపారులకి అనుకూలంగా ఉందా, రైతాంగానికి అనుకూలంగా ఉందా అనేటువంటిది చూస్తే ఇది కేవలం వ్యాపారులకు అనుకూలమైనటువంటిది. ఆశీర్వాదం కారం పొడి తయారు చేసే ఐటీసీ కంపెనీకో లేకపోతే జీపీఐ కంపెనీకో ఈ కారం పొడి తయారు చేసే కంపెనీల కోసం ఉపయోగపడేది తప్ప మిర్చి పండించేటువంటి రైతులకి దాని మీద ఉపయోగపడిన ఆధారపడినటువంటి వ్యవసాయ కూలీలకి ఏమాత్రం ఇది ఉపయోగపడదు. కావున మేము డిమాండ్ చేస్తూ ఉన్నది, ప్రతి క్వింటాకి 25,000 రూపాయలు ఇచ్చి మిర్చిని ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. లేని పక్షంలో మిర్చి రైతు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం 25,000 కొనాలి అని చెప్పి రైతు సంఘంగా మేము కోరుతున్నాం.